పంద్రాగస్టు పండుగ గోల్కొండ కోట సర్వం సిద్ధమైంది. రేపు జరిగే వేడుకలకు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు అధికారులు. భద్రతా పరంగా పోలీసులు కోటను తమ ఆధీనంలోకి తీసుకుని పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఉన్నతాధికారులు పాల్గొంటున్న ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలను మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
పంద్రా ఆగస్టు జాతీయ పతాక ఆవిష్కరణకు చరిత్రాత్మక గోల్కొండ కోట సర్వంగా సిద్ధమైంది. రేపు జరగబోయే పంద్రా ఆగస్టు సెలబ్రేషన్కి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ఇప్పటికే. అదే ఇక్కడ చూసినట్లయితే మొదటిగా జెండా ఆవిష్కరణ చేయడానికి ఆ స్తంభం ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం అక్కడే అక్కడి నుంచే మాట్లాడుతున్నారు. అదేవిధంగా వచ్చే అతిథుల కోసం ప్రత్యేకంగా బ్లాకులు ఏర్పాటు చేశారు. విఐపీలు, వివిఐపీల బ్లాక్తో పాటు సామాన్య జనాలు కూడా వచ్చి వీక్షించే జెండా ఆవిష్కరణ పండుగను వీక్షించే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఇక్కడ జెండా ఆవిష్కరణకు రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మినిస్టర్లు తో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, చైర్మన్లు వచ్చే వారి కోసం సపరేట్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ లో కూడా వచ్చే ఉన్నతాధికారుల కోసం ఏర్పాటు చేశారు. అదేవిధంగా మరో సైడ్ చూసినట్లయితే బ్లాక్లు ఏ బి సి డి అనే బ్లాక్లు నాలుగు బ్లాక్లు ఏర్పాటు చేశారు. అదే అధికారులు, సీనియర్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు, సీఎంఓ సంబంధించిన సీనియర్ అధికారుల కోసం ప్రత్యేకంగా ఒక గ్యాలరీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా సామాన్య జనాలు కూర్చొని వీక్షించే విధంగా వారికి కూడా రెండు గ్యాలరీలు ఏర్పాటు చేశారు. అయితే గోల్కొండ చుట్టూ మొత్తం అదేవిధంగా బాంబ్ స్క్వాడ్ డాగ్స్తో కూడా వాళ్ళు పర్యవేక్షణ చేస్తున్నారు నిరంతరము. ఇప్పటికే దాదాపుగా గోల్కొండ చుట్టూ పరిసర ప్రాంతాలను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకొని పర్యవేక్షణ చేస్తున్నారు. పంద్రా ఆగస్టు కోసం ప్రత్యేకంగా లైటింగ్ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. వాటికి సంబంధించి సౌండ్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉండాలి, తర్వాత లైట్స్ ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనేవి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. గోల్కొండ చుట్టూ సీఎంతో సహా అనేక మంది ఉన్నతాధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, డిప్యూటీ సీఎంతో సహా ఇక్కడికి తరలి రావస్తున్న నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎక్కడైతే ఎక్కడ వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని గ్యాలరీలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఎలక్షన్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనం చూసినైతే ఇప్పుడు వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి జెండా ఆవిష్కరణ చేసి అనంతరం ఇక్కడ నుంచే పంద్రా ఆగస్టు సంబంధించిన సందేశాన్ని ఇక్కడ నుంచే ఇవ్వనున్నారు. కెమెరామెన్ రవితో రామకృష్ణ, hmtv హైదరాబాద్.